ఇప్పుడు రోజునండి వచ్చి గంజాయి మంది అయితే తాగుతున్నారండి ఆ తాగిన వాళ్ళని పనిచేసా అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాతగారు చెప్పారండి ఎలా నిర్ధారణ ఆటగారు చెప్పి పిలిచామండి ఆయన ఇలాగ నాలుకాలు కట్టేసి ఇలాగే దాన్ని మానభాగం పడగొట్టు మానభాగం చేశారు గోల్ గడ్డ చెప్పి ఆటగాడిని నిర్ధారణ చేశారు లెచ్వరగా మూడో తారీఖు నైట్ నేను పాలు గడ్డ తీసుకుని కేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆప కట్టేసి వెళ్ళిపోయింది తర్వాత లెచ్వర అనగా సాయంత్రం పొద్దున పని పాలు తీసుకుంటూ వచ్చేటప్పటికి గేదెని మానభంగం చేసి పగ్గ ఏ ఏ రోడ్డు పాకానికి నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటకి తీసిపోతుంటే ఏది పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి తింగుచ్చి వశ దాట ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండ చేయించి ఆయనతో మాట్లాడితే గేదిని ఎవరో రేపు చేశారు పడగొట్టేసారు వేరే ఎత్తులు మీరు తెరలేదని నాకు తెరలేదు నాకు ఏమి తెరలేదండి ఆ ఎత్తులు మాట చూద్దాం అని మీరు వచ్చినాను దాటగారు ఐదు రోజులు ఇండేషన్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగానే సమర్థించి హోమయపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు భీవారం కౌరంపి కౌరెంపి రెండు రోజులకి కారు ఖాళీ లాగా రెండు రోజులకి వచ్చారండి ఆదివారం నా స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగిందని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆ ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందరం అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపించాను దాన్ని పంపిస్తాను పశువులు దాటగానికి పంపిస్తాను తర్వాత నేను ఏం చేయలేని చెప్తాను అండి కలెక్టర్ మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్యాచురల్ రెఫరెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారు తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేస్తే వాళ్ళని ఇబ్బంది కావాల్సిన ఎవరైతే నేరం చేశారో వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది